హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. మా బాబు దగ్గరికి అయితే వచ్చాను.
ఇరవై నిమిషాలు అట్లది వాయిస్.
ఇంకా తనకైతే లంచ్ తినబెడుతున్నాను. సాటర్డే కదా, హాఫ్ డేనే. ఇంకా మళ్ళీ అక్కడనే ట్యూషన్, అందుకే టిఫిన్ బాక్స్ తీసుకొని వచ్చాను. తనకైతే టిఫిన్ తినబెడుతున్నాను,
తిను తిను. నువ్వు తిన్నావా?
తింటున్నాడు.
చిల్లు పువ్వు తిను తిను.
ఇంకా ఆ పాప పాప నాతో మాట్లాడుతుంది. అగో నేను అదేంటిది చిప్స్ ఇస్తుంటే తినట్లేదు, వాళ్ళ మమ్మీని చూస్తుంది.
అయ్యో, నువ్వు తిను, నన్ను చూస్తున్నావు కదా, తిను.
చాలా గ్రేట్ కదా అలాంటి పిల్లలు ఉండడం.
ఆమె తెచ్చుకున్నావా?
సో కొందరైతే ఇవ్వగానే తీసుకుంటారు, కానీ అలా ఉండొద్దు.
తెచ్చుకున్నావా? తెచ్చుకోలే, తెచ్చుకున్నావా? ఏం తిన్నావు?
వాళ్ళ మమ్మీ కడిగి తీసుకుంటుంది.
ఏం తిన్నావు?
చాలా గ్రేట్ అమ్మాయి.
ఏం తినలే.
ఇంకా ఫ్రెండ్స్ చెప్పాలి, తిన్నారా మీరు?
మమ్మీ పెట్టలేదా? నువ్వు పెట్టలేవా అన్నమంట? పెట్టలే.
ఆ పిల్ల నవ్వుతా ఉంది నన్ను చూసి, చెప్పిన దానికి ఆన్సర్ ఇస్తా ఉంది.
బాయ్ నాని,
ఇంకా మా బాబు అయితే తినడం అయితే కంప్లీట్ అయిపోయింది.
బాయ్
ఇంకా క్లాస్కి అయితే వెళ్తున్నాడు, ట్యూషన్ క్లాస్కి. బాయ్ నాని బాయ్ నాని అని చెప్తుంది మా మా పెద్దోడు.
బాయ్ చెప్పు, బాయ్.
మా అలా చిన్న తమ్ముడు రాలే కదా, తమ్ముడు మమ్మీ తమ్ముడు కావాలి నాకు అని అన్నాడు. మా పెద్దోడు అయితే క్లాస్కి అయితే లోపలికి వెళ్తున్నాడు.